Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
బంధువులందరికీ
ఫస్టే అని చెప్పి రాసి అది రాసి.
ఇటువంటి పురస్కారాలు ఇవ్వడం అనేది చాలా మంచి ఉత్తమమైనది. విద్యార్థులను ఎన్నుకొని వారికి ఇవ్వాలి. కానీ ఇప్పుడు వచ్చిన వారందరికీ ఇవ్వడం అనేది ఒక సంకల్పం పెట్టుకొని కరీంనగర్ నియోజకవర్గం మంచి పని చేస్తున్నది. దీనికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir. అదేవిధంగా ఇప్పుడు మా జిల్లా ప్రధాన కార్యదర్శి గారు గజ్వేల్ శంకరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో, ఈరోజు కరీంనగర్ నియోజకవర్గం పక్షాన కార్యవర్గ సభ పక్షాన ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ సభాధ్యక్ష సభాధ్యక్షులైనటువంటి బ్రహ్మశ్రీ గద్దె తిరుమల కోటేశ్వర గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ఓపా కన్వీనర్ బ్రహ్మశ్రీ వేములవాడ కోనాచారి గారికి, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బ్రహ్మశ్రీ గద్దె సత్యనారాయణ గారికి, చొప్పదండి నియోజకవర్గ అధ్యక్షులు లక్ష్మణ గారికి, మన కరీంనగర్ జిల్లా కరీంనగర్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బ్రహ్మశ్రీ వేములవాడ మధుసూదనాచార్య గారికి, విద్యార్థి విద్యార్థులకు విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరికీ స్వాగతం సుస్వాగతం. అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. చక్కటి ప్రోగ్రాం ఈరోజు పిల్లలు ఈ రకంగా వచ్చిండ్రు, ఇంకా ముందు ఇంకా చాలామంది వచ్చేది ఉండే, రాలేదు, రావాలి. ఎందుకంటే మనం మన ప్రతిభను, పిల్లల యొక్క ప్రతిభను చూడడానికి ప్రతిభా పురస్కారాలు అనేవి ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క భవిష్యత్తు కొరకు సమాజానికి ఇవ్వాలి, మీ విశ్వబ్రాహ్మణ జాతి శ్రేయస్సు కొరకు ఇంకెంతో ముందు రావాలని చెప్పి ఇప్పుడే మన సార్ మన అధ్యక్షులు గారు చెప్పారు అన్ని విషయాలు. ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే గత ఇరవై సంవత్సరాలకు, గత పదిహేను సంవత్సరాలు చూస్తుంటే మన విశ్వబ్రాహ్మణ జాతి చాలా బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్తుంది వెళ్తుంది ఉన్నత పదవులు అలంకరిస్తున్నారు. పిల్లలు మామూలు విద్యలో చాలా చక్కటి విద్యను అభ్యసించి మంచి బ్రహ్మాండమైనటువంటి అన్ని రకాల విద్యతో పాటు నృత్యాలు అన్ని రకాల మంచి మంచి పదవులు అలంకరిస్తున్నారు. కలెక్టర్స్ కానీ, తర్వాత ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ చూస్తున్నాం. అప్పుడే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చూస్తున్నాం. ఇంకా కూడా మీరు పిల్లలందరూ ముందుండాలి. మన మన జిల్లా ఓపా చేస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా ఓపా అన్ని నియోజకవర్గం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు మన విశ్వబ్రాహ్మణుడు మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ అంటే మన పంచదాయతులు మన కరీంనగర్ పట్టణంలో ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అంటే మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ మన పంచదాయతుల యొక్క పిల్లలే ఉద్యోగస్తులు, ప్రొఫెసర్స్.
ఆఫీసర్స్ అందరూ కలిసి ఓపా అని ఏర్పాటు ఏర్పాటు చేశారు. గత ఇరవై సంవత్సరాల కింద దీన్ని ఏర్పాటు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. బ్రహ్మాండంగా ఈ స్థాయికి వచ్చింది. మనం చేసిందంటే ఈ విశ్వబ్రాహ్మణ పిల్లలకు శ్రేయస్సు, విశ్వబ్రాహ్మణ కుటుంబాల పిల్లల శ్రేయస్సు కొరకు చేస్తున్నారు. ఇది చేసి వివాహ పరిచయ వేదిక, తర్వాత ముగ్ధుపూర్లో కమ్యూనిటీ హాల్, తర్వాత హాస్టల్ ఏర్పాటు చేశారు. నిరుపేద విద్యార్థులకు వాళ్ళకు విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు కానీ వాళ్ళ ఆర్థిక వివరాలు అందిస్తున్నారు. పేదమ్మాయిలకు వివాహానికి ఖర్చులు ఇస్తున్నారు. తర్వాత ప్రతిభా పురస్కారాలు, తర్వాత డైరీ డైరీ తర్వాత క్యాలెండర్ కూడా చేస్తున్నారు. సహస్ర చంద్ర దశకం ఎనభై సంవత్సరాలు పూర్తి చేసినటువంటి మన ఉద్యోగస్తులకు, విశ్వబ్రాహ్మణ ఉద్యోగస్తులకు చక్కటి సన్మానం ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మన ఈ వనభోజనాలు అందరి అందరి కుటుంబాలు అందరు కలిసి సమిష్టిగా మనకు వనభోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన వేదిక ప్రొఫెసర్ జయశంకర్ గారి, తెలంగాణ రాష్ట్ర జాతిపిత ఆ జయశంకర్ గారి జయంతి.
మరియు వేదిక మీద ఉన్న రాష్ట్ర కన్వీనర్ గారు వేములవాడ ద్రోణాచార్య గారు కోప, మరియు అలాగే ప్రధాన కార్యదర్శి నియోజకవర్గం వేములవాడ మధుసూదన్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య గారు, అలాగే చొప్పదండి నియోజకవర్గం ప్రెసిడెంట్ లక్ష్మణాచార్య గారు, మరియు విచ్చేసిన విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ ఒకసారి స్వాగతం మరొకసారి తెలియజేసుకుంటూ, అధ్యక్షుల వారు మొదలే కొన్ని విషయాలన్నీ చెప్పారు. అవి మనకు తెలియని కాదు, మనకు తెలుసు. ఏ విషయాలు ఏమిటి, పుస్తకాలు ఏమిటి, రోజు టీవీలు సీరియల్స్ ఉన్నాయి లేని అన్నీ చదువుకుంటున్నాం, అన్నీ చూస్తున్నాం. కానీ మన విశ్వబ్రాహ్మణులకు ఒక బద్ధకం ఉంది, ఒక బద్ధకం ఉంది. ఆ బద్ధకమే సమయపాలన. సమయపాలన, సమయపాలన, సమయపాలన. సమయపాలన చేసినట్లయితే జీవితంలో ఎంతెంతో ఎత్తుకు ఎన్నో ఆశయాలను ఆశించే శక్తి నీకు వస్తుంది. అది విద్యార్థులు మొదటగా గమనించాలి. ఇప్పటి వరకు మనకు ఎందుకు ఆ బద్ధకం అనే పదం ఇంత పదాన్ని వాడారు అని మీరంటే, మనం పోతా అనుకున్నా పేరెంట్ అన్నా వద్దంటారు, పేరెంట్ అన్నా వద్దంటే అమ్మన్న వద్దంటారు, అమ్మన్న వద్దన్నా అని చుట్టుపక్కల వాళ్ళు ఏం పోతావు ఇంకా ఇప్పుడే అయినా ఆడ వస్తారు, మనోళ్ళు పది అంటే పదకొండున్నరకు వస్తారు, మెల్లగా పోవచ్చు. ఇది విద్యార్థులకు పట్టింపు జరగాలి. పెద్ద మనుషులు ఎట్లాగో నువ్వు చెప్పినా మారరు, చెప్పుకున్నా మారరు, వారు ఉండే విధంలో ఉంటారు, వాళ్ళకు మార్పులు రావు. మీరు మీ తల్లిదండ్రులను మార్చాలి. వాళ్ళు వాళ్ళ కాలంలో ఏదో విధంగా ఎదిగారు, వాళ్ళు మిమ్మల్ని మారుస్తున్నారు. అలనాటి కాలంలో దీపాలు పెట్టుకొని లైట్ల కింద జరిగి పూటిళ్ళలో చదివి విద్యాభ్యాసం చేశారు. ఈరోజు మీకు ఎన్ని వసతులు ఉన్నాయి?
వెలుతురుంది, ఇల్లున్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి, సాంకేతిక యుగంలో ఎన్నో విద్యలు నేర్చుకునే అవకాశం మీకు ఇస్తున్నారు తల్లిదండ్రులు పెడుతున్నారు. ఒక పూట అన్నం పెడితే ఒక పూట అన్నం లేక తొక్కు మిరప వేసుకొని తిని చదివిన కాలం మనం అప్పుడు. ఇప్పుడు అన్ని విధాలుగా ఉన్నప్పుడు ఎన్ని విధాలుగా మనం ఎదగాలి? అన్ని విధాలుగా తల్లిదండ్రులు మనకు సహకరిస్తున్నప్పుడు మనం ఎన్ని విధాలుగా ఎదగాలి? ఈ ఎదిగే విషయంలో అందులో మన జాతి యునెస్కో ఇచ్చింది, ప్రపంచం ఇచ్చింది, అందరికీ తెలుసు. విశ్వబ్రాహ్మణుడు, విశ్వకర్మ సృష్టికర్త, మనకున్న తెలివి ఎవరికి లేదు అనుకుంటూనే మగ్గిపోతున్నాం. అది ఒక్కటే మనం చెప్పుకుంటున్నటువంటి గొప్పతనం. ఆ పదంతో మనం ఎంత లోపలికి పోతున్నాం, ఎంత ఆలోచిస్తున్నాం అనేది తెలుస్తుంది. అదే తెలివిని మనం చక్కగా పెట్టినట్టయితే, ఎంత సానబెట్టినట్టయితే ఎంత దూరం ఎదిగి ఎదిగిపోతాం. దానికి ప్రయత్నించండి. ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఓపా వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. ఇది ఈ రెండు మూడు సంవత్సరాల కార్యక్రమం కాదు. ప్రతిభా పురస్కారాలు ఆనాటి నుంచి ఈనాటికి ఇస్తున్నారు. అందరు కష్టపడుతున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు? వేదిక మీద ఉన్న పెద్దలు, మన జాతి, మనము అన్నింటికంటే గొప్ప ప్రధానోత్సవం ఏంటి తెలుసా? నీవు సబ్బండ వర్ణాలలో ఎగురుతావు కావచ్చు, రాజకీయ నాయకుని అవుతావు కావచ్చు, నీ జాతిలో నీ జాతి రత్నాన్ని, నీ జాతి యొక్క పురస్కారాన్ని పొందినప్పుడు నువ్వు సరైన నాయకుడివి, సరైన విద్యార్థివి, సరైన సంస్కారవంతుడు. నీ జాతి నేను అంత గొప్పగా మెచ్చుకోదు. నీ జాతి ఎప్పుడు నిన్ను గుంజుతూనే ఉంటుంది. నువ్వు ఎగురుతూ ఉంటే నిన్ను లాగుతూనే ఉంటుంది. కాకపోతే వాటిని అన్నింటినీ బెదరకుండా అదరకుండా ముందుకెళ్ళి అవరోధాలను అధిగమించి ముందుకెళ్ళి సాధించినప్పుడే నువ్వు సరైన వ్యక్తి. ఎందుకంటే ఈరోజు మీరు విద్యార్థులు ఏదైతే విద్యార్థులు ప్రతిభా పురస్కారాన్ని పొందుతున్నారో అది గొప్ప పురస్కారం. ఆస్కార్ అవార్డు అక్కడ ప్రపంచంలో ఇస్తుండొచ్చు, అది అందరు ఇస్తుండొచ్చు. అంతకంటే గొప్పది మనకు జాతిలో తీసుకునే పురస్కారం అని నేను అంటాను. దీనికి చప్పట్లు రావు. ఎందుకు రావు? అవునా కాదా ఇంకా ఆలోచనలో పడ్డాం, అవునా కాదా అని ఆలోచనలో పడ్డాం. ఎందుకు ఈ పదాన్ని ఇట్లా మాట్లాడుతున్నాడు ఈ సారు? మనలో మార్పు రావాలి, కాలానుగుణంగా ఎదగాలి, కాలానుగుణంగా విద్యను అభ్యసించాలి. ఇప్పుడు ఏమున్నాయి? నిరంజనాచారి కొడుకు ఎస్పీ ఏఎస్పీ ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, ఇలా చాలామంది మన వాళ్ళు ఉన్నత పదవులలో ఉన్నారు. ఏ విధంగా సాధించుకున్నారు? వాళ్ళ శ్రమ ఏమిటి? వాళ్ళ కష్టం ఏమిటి? మనకు ఒక ప్రణాళిక ఉండాలి. విద్యార్థులారా, మీకే ప్రత్యేకులారా, మీరు ఇప్పుడు టెన్త్ వెళ్ళిన వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్తారు, ఇంటర్మీడియట్ వెళ్ళిన వాళ్ళు బీటెక్ కోర్సులలో వెళ్తారు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారయ్యా? ఇంటర్మీడియట్ వాళ్ళు చౌరస్తా మీద ఉన్నారు, చార్ రాస్తే నాలుగు మార్గాలలో ఉన్నారు. ఇప్పుడు మీ జీవితం ఎంపిక కాబడుతుంది. నువ్వు ఏ రూట్లో వెళ్తావు?
ఈనాటి విశ్వబ్రాహ్మణ ప్రతిభ పురస్కారాల కార్యక్రమ సమావేశ అధ్యక్షుడు, కరీంనగర్ నియోజకవర్గం ఓపా అధ్యక్షుడు బ్రహ్మశ్రీ గద్దె తిరుమల వెంకటేశ్వర్ గారు, జిల్లా ఓపా అధ్యక్షులు బ్రహ్మశ్రీ గద్దె సత్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య గారు, నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి వేములవాడ మధుసూదనాచార్య గారు, చొప్పదండి అధ్యక్షుల వారు లక్ష్మణాచార్య గారు, ఆశీనులైనటువంటి వివిధ నియోజకవర్గాల జిల్లా కమిటీ ఓపా బాధ్యులు, హాజరైన పురస్కారాలు తీసుకోవడానికి వచ్చినటువంటి పిల్లలు, తల్లిదండ్రులు, బంధుమిత్రులందరికీ నమస్సుమాలు తెలియపరుస్తూ ఇక్కడ ఒక ఇద్దరిని పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. కాయితోజు పవన్ కుమార్ గారు నిలబడండి దయచేసి. వీరు మోటార్ వైండింగ్ మెకానిక్, మెకానిజంలో ఉన్న ఇబ్బందుల్ని, కార్మికులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్ని ఒక చిత్ర రూపంలో, ఒక పాట రూపంలో తీసుకొచ్చి తెలుగులో ముద్రించి రాష్ట్రం అంతటా ప్రచారం చేసి దానికి బహుళ జనాదరణ పొందినాక వెంటనే హిందీలో దాన్ని వేసి జాతీయంగా అందరి యొక్క కష్టాల్ని ప్రజానాయకులకు, ప్రభుత్వాలకి తెలియపరిచే విధంగా ఆయన కంకణం కట్టుకున్నటువంటి ఒక గొప్ప సంఘ సేవకుడు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మధ్యన గత మాసంలో బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని ప్రజలందరికీ తెలియపరిచే విధంగా, ఆ బ్రహ్మంగారి కరుణా కటాక్షాలు చెందే విధంగా ఒక ఆరు నిమిషాల నిడిగల ఒక వీడియోను కూడా కటికెనపల్లి బ్రహ్మంగారి గుడి ఆవరణలో వారు చిత్రీకరించి మొన్ననే ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరికీ కూడా తెలిసిన విషయమే. వారు వారి అమ్మాయి కూడా ఇప్పుడు పురస్కారం తీసుకుని వచ్చారు. రెండో వ్యక్తి శ్రీమంతుల సదాశ్రీ గారు
ఓ,
ఉన్నాడు, ఇక్కడే ముందరనే ఉన్నాడు.
నేనెందుకు? ఆ, చెప్పండి.
వీరు నటుడు, కవి, ఒక ప్రైవేట్ పాఠశాల నడిపిస్తున్నటువంటి అధినేత. మన విశ్వబ్రాహ్మణ సంఘంలో అన్ని సంఘాల్లో ఎక్కడ కార్యక్రమాలు జరిగినా ఇలాంటి సమావేశాల్లో నేనున్నానంటూ మన కార్యక్రమాల ప్రచారకర్తగా వారు వ్యవహరిస్తున్నారు. అంటే మన జాతికే తెలియకుండా ఇతర జాతులు కూడా తెలుసుకునే విధంగా వారికి ధరణి టీవీ అని ఉంది. ఆ టీవీ ద్వారా ప్లస్ మీడియా పత్రికా ప్రకటన కూడా ఇచ్చుకుంటూ పబ్లిసిటీ కార్యకర్తగా ఒక వారధిగా మనకు నిలిచినటువంటి మహనీయుడు మన సదాశ్రీ గారు.
ఈనాటి కార్యక్రమానికి వస్తే ఓపా చేస్తున్న కార్యక్రమాలు చాలా మటుకు నియోజకవర్గం అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా అధ్యక్షుల వారు, ప్రధాన కార్యదర్శి గారు కూడా చెప్పడం జరిగింది. నేను చెప్పడానికి ఏమీ లేకపోయినప్పటికీ నేను కూడా కొంత మాట్లాడాలి కాబట్టి ప్రత్యేకించి పిల్లల విషయంలోనే మాట్లాడతాను. ఓపా కార్యక్రమాన్ని కూడా మా వాళ్ళు చెప్పారు కాబట్టి నేను రెండు పుస్తకాలు రాసి ముద్రించి ఆవిష్కరణ జరిగినాయి. ద్రోణ హృదయం, పురోగతరికని. ఇప్పుడు మూడు ముద్రణలో ఉన్నవి: శోధన, దుర్గాభవాని శతకము, పుష్ప విలాపం. నాలుగో పుస్తకం కూడా రాస్తున్నాను, ఇంకా దాని పేరు పెట్టలేదు. అందులో ఒక పద్యము సమయం గురించి ఉంది. దాని మీదనే నేను మీ ముందు మాట్లాడుతాను పిల్లల విషయంలో. కదులుతూ కాలం కనుసైగ చేసింది, కదులుతూ కాలం కనుసైగ చేసింది, కలిసి నడిస్తే కాసులు కురిపిస్తానని. ఏమన్నది? కలిసి నడిస్తే కాసులు కురిపిస్తానని, కదలని శిలవైతే కన్నీరు తెప్పిస్తానని, కదలని శిలవైతే కన్నీరు తెప్పిస్తానని, కసురుకుంటూ కసురుకుంటే మూలన విసిరివేస్తానని. ఇదంతా కాలం మనకు చెప్పుకుంటూ వెళ్తుంది. నేను నడుస్తున్నాను, కాలానుగుణంగా నువ్వు మార్పు రా, నీ లోపల మార్పు తెచ్చుకో, లేకుంటే నువ్వు శిలవైనక అయినట్టయితే నువ్వు దేనికి పనికిరావు, నా వెంబడి పరిగెత్తకుంటే నువ్వు ఎక్కడికో పోతావు, అధపాతాళం తొక్కవేయబడతావు అనేటువంటి సందేశాన్ని నా కవిత రూపంలో ఒక కాలం ఇచ్చినట్టుగా రాయడం జరిగింది. అది ఇంకా పుస్తకానికి పేరు పెట్టలేదు. ఇప్పుడు దాని గురించే మాట్లాడతాను మీకు. పిల్లలారా.
ఏం చేసినా కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ అందరికీ సార్స్ లాగానే హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను మన కమ్యూనిటీకి.
No, no, what is your goal?
Thank you so much.
Actually, what is your goal? That we know.
And my goal is to become an I A S officer.
Yes, very good.
ఖచ్చితంగా నేను ఆ గోల్ని రీచ్ అయ్యాక మళ్ళీ వచ్చి మీ అందరికీ హెల్ప్ చేస్తాను.
Right.
కమ్యూనిటీకి చాలా సహాయపడదామని అనుకుంటున్నాను. Thank you so much.
నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఆ, నాకు ఒక గోల్ ఉంది. I want to become a doctor. నాకు ఈ అప్రిషియేషన్ ఇచ్చినందుకు సార్ వాళ్ళకి I'm very thankful to you, sir. Thank you.
Vishwakarma Varadhi జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.